నమస్తే అండి, గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు మీకు ఒక సాక్ష్యం తీసుకురావడం జరిగింది. కేవలం నేచురల్ మెథడ్ని వినియోగించుకొని, ఎటువంటి కెమికల్స్ లేకుండా వనమూలికలను వినియోగించుకొని డైట్ ద్వారా, న్యూట్రిషన్ మెథడాలజీ ద్వారా CKD dialysis స్టేజ్కి వెళ్ళినటువంటి కేసు వాళ్ళు చాలా కష్టపడి ఈరోజు బయటకు రావడం జరిగింది. ప్రూఫ్స్తో మనం ఉన్నాము. సో వీటి గురించి నేను సెపరేట్గా వీడియో చేస్తాను. వాళ్ళ మాటల్లో వాళ్ళు ఏం చెప్తారనేది మీరు వినండి.
నమస్తే అండి. నా పేరు సింధు. మా హస్బెండ్ పేరు సన్యాసిరావు. తను 3 మంత్స్ నుంచి CKD ప్రాబ్లమ్‌తో చాలా సఫర్ అయ్యారు. ఇప్పుడు ఆ CKD నుంచి డేంజర్స్ నుంచి సార్ దగ్గర మెడిసిన్ వాడి మేము బయటకొచ్చాము. ఇది డాక్టర్స్ ఏంటంటే మేము కన్సల్ట్ చేసినప్పుడు పొటాషియం వాల్యూస్ అండ్ ప్రోటీనియా పెరిగిందని ఏం చెప్పకుండా క్రెటీనియా పెరిగింది, దానివల్ల డయాలసిస్ చేయాలని చెప్పారు. సో డయాలసిస్ వద్దు అని మా హస్బెండ్ నేను ఇక్కడికి వచ్చి సార్ని కన్సల్ట్ చేసాము. అంటే సార్ రివ్యూస్ అన్నీ నేను ఏంటంటే యూట్యూబ్ ద్వారా ఫాలో అయ్యేదాన్ని. దాని ద్వారా సార్ని కన్సల్ట్ చేసి వచ్చి ఇక్కడ అడిగితే సార్ మెడిసిన్ ద్వారా మేము CKD నుంచి బయటపడ్డాము. మెయిన్ ఏంటంటే డైట్ కంట్రోలు చేసిన తర్వాత మా హస్బెండ్కి చాలా చేంజెస్ వచ్చి ఆ వాల్యూస్ అన్నీ తగ్గాయండి. డైట్ ఏంటంటే రెగ్యులర్గా వాడాం, సార్ ఇచ్చిన మెడిసిన్ రెగ్యులర్గా వాడాం. ఇప్పుడు తను ఏంటంటే సిమ్టమ్స్ ముందేంటంటే తను డ్రౌజీగా ఉండడం, అస్తమానం నిద్రపోవడం, లేకపోతే అనీజీగా ఉండడం, పెద్దగా ఎక్కడికి రాకపోవడం, అలా ఏంటంటే అనీజీ బాడీ ఎలా అనీజీగా అయిపోతే ఎలా ఉంటుందో ఆ మూమెంట్లో ఉండేవాడు.
సిమ్టమ్స్ ముందు ఎలా ఉండే?
ఇప్పుడు తన్ని వదిలితే 3 to 4 kilometers కూడా నడిచి వెళ్ళిపోవడం, యాక్టివ్గా వర్క్ చేసుకోవడం. అప్పుడు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు లీవ్ పెట్టి ఉన్నాడు. ఇప్పుడు ఏం లేదు ఆఫీస్కి.
ఎంతకాలం?
3 మంత్స్ లీవ్ పెట్టి ఉన్నాడు. అందులో సార్ మెడిసిన్ 1 మంత్ వాడిన తర్వాతే తనకి టోటల్గా చేంజెస్ అన్నవి బాగా కనిపించాయి. సో ఇప్పుడు తను మళ్ళీ కంటిన్యూ అయిపోతున్నాడు ఆఫీస్కి.
నిద్ర పట్టుకోవడం,
లాస్ట్ ఏంటంటే ముందు CKD problem అని చెప్పినప్పుడు తనకి నైట్ టైం నిద్ర పట్టేది కాదు. సో మార్నింగ్ ఒకలాగా డ్రౌజీగా ఉండడం, నైట్ నిద్ర పట్టేది కాదు. ఇప్పుడు నిద్ర పట్టడం, తను యూరిన్ ఫ్రీగా అవ్వడం, మోషన్ ఫ్రీగా అవ్వడం. సో నార్మల్ పర్సన్ ఇప్పుడు ఎలా మనకి CKD ప్రాబ్లమ్స్లో లేకుండా ఉన్నామో యాజ్ it ఈస్గా మా హస్బెండ్ ఇప్పుడు అలాగే ఉన్నారు. సో వాల్యూస్ అయితే మాత్రం ఈ డైట్ ద్వారా సార్ చెప్పిన మెడిసిన్ ద్వారా తగ్గించుకున్నాము. ఇప్పుడు ప్రాబ్లమ్స్ అయితే తన నుంచి తగ్గాయండి మొత్తం.
యూరిన్ అవుట్పుట్,
యూరిన్ ప్రోటీన్ అవుట్పుట్ ఇదివరకు ఏంటంటే 6 టైమ్స్ తను ఒకవేళ యూరిన్ పాస్ ఆన్ చేసినా 6 టైమ్ యూరిన్ ప్రోటీన్ బయటకు వచ్చేసేది. ఇప్పుడు అలా లేదు. వస్తే డైలీలో ఒక 2 టైమ్స్ 1 టైం అలా బయటికి రావడం జరుగుతుంది. ఇప్పుడు అది పూర్తిగా తగ్గిందండి.
బాడీలో యాక్టివ్నెస్.
బాడీలో ఫుల్గా యాక్టివ్నెస్ వచ్చింది. తను మామూలుగా జనరల్గా క్రికెట్ అది ఆడడం అది చేస్తాడు. ఇప్పుడు సేమ్ క్రికెట్ ఆడడం, వాకింగ్ చేయడం, నార్మల్గా బయటికి వెళ్ళడం అన్నీ ఒక 1 మంత్లోనే.